మానవత్వానికి నిదర్శనంగా నిలిచిన రూరల్ mla kotamreddy sridhar reddy మంత్రి నారా లోకేష్ ఆదేశాల మేరకు మంగళగిరి నియోజకవర్గంలోని తాడేపల్లి మండలం మెల్లంపూడి గ్రామంలో జరుగుతున్న గ్యార్మీ గంధ మహోత్సవం కార్యక్రమానికి వెళ్తుండగా దగదర్తి వద్ద రోడ్డు పక్కన ఓ వ్యక్తి ప్రమాదంలో గాయపడి అపస్మారక స్థితిలో పడి ఉండడాన్ని గమనించారు. అతని పరిస్థితిని గమనించిన వెంటనే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తన వాహనాన్ని ఆపి సహాయక చర్యలు చేపట్టారు. అక్కడ నిలిచిపోయిన ట్రాఫిక్ను తానే సర్దుబాటు చేస్తూ పోలీసులు మరియు వన్ not eight ambulance సిబ్బందితో కలిసి గాయపడిన వ్యక్తిని నెల్లూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అంతటితో ఆగకుండా ఆ వ్యక్తి ఆరోగ్య పరిస్థితిని తెలుసుకోవడానికి ఎమ్మెల్యే స్వయంగా ఆసుపత్రి వైద్యులకు ఫోన్ చేసి మెరుగైన వైద్యం అందించాలని సూచించారు. ఈ ఘటన గురించి తెలిసిన ప్రజలు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి స్పందనపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. నిజమైన ప్రజాప్రతినిధి అంటే ఇలాగే ఉండాలంటూ నెటిజన్లు పొగడ్తల వర్షం కురిపిస్తున్నారు.